నేను పడుతున్నాను రా.
వాళ్ళని పెట్టండి ముందర.
తీసుకుంటారా?
నమస్కారం. ఈరోజు ఒక క్రైమ్ గురించి మీకు బ్రీఫ్ చేద్దామని మిమ్మల్ని అందరినీ పిలిపించడం, ఇన్వైట్ చేయడం జరిగింది. This is a crime related to murder. Mudigubba Dorigallu Chinnabuddam గుట్ట వద్ద ఆన్ 3/7/2025 మనకి ఒక శవం కనిపిస్తుంది. అరౌండ్ 11:30 ఆ టైంలో ఆ శవం ట్రేస్ అవుతుంది మనకి. అందులో మనకి మొండెం మాత్రమే కనిపిస్తుంది, తల అబౌట్ 50 మీటర్స్ అవే ఆ పక్కన ఎక్కడో కనిపిస్తుంది అనమాట. ఈ హీనియస్ క్రైమ్ గురించి మేము చేసిన ఎఫర్ట్స్, ఏ విధంగా అక్యూజ్ని పట్టుకున్నాము, అసలు ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది అన్నది మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ మనకి ఆ అఫెన్స్ జరిగిన ఆ వ్యక్తి పేరు, అంటే చనిపోయిన వ్యక్తి పేరు విశ్వనాథ్. అతని పూర్తి పేరు బుగుడే విశ్వనాథ్, age 42 years, presently residing at Shivalayam street. అంటే ఆయన చనిపోకముందు శివాలయం స్ట్రీట్ కదిరి టౌన్లో ఉండేవారు ఆయన. సో ఇక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు విశ్వనాథ్ అనే వ్యక్తి వాళ్ళ భార్య చెల్లెలు, అంటే అతని మర్దలతోటి ఈ అక్రమ సంబంధం ఉండింది. ప్లస్ వాళ్ళిద్దరికి సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో అరౌండ్ 4 ఏకర్స్, ఈ ల్యాండ్ని ఇతనే అమ్మడానికి ప్రయత్నిస్తాడనమాట. ఇది ఇలా అమ్మడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళ మామగారు ఏవైతే ఉన్నాడో వాళ్ళ మామగారు వాళ్ళ అత్తగారు సెపరేట్ అయిపోయినారు. వాళ్ళ మామగారు ఏం ఆలోచిస్తాడంటే, ఆ ల్యాండ్ నా కొడుకులు కదా ఉండాలి, ఇతను ఎట్లా అమ్ముకుంటాడు అన్న విషయం మీద మెయిన్ రివాల్వ్ అవుతుంది ఈ సిచ్యుయేషన్ మొత్తము, ఈ క్రైమ్ మొత్తము. సో ఎప్పుడైతే ఈ విశ్వనాథ్ ఈ ల్యాండ్ అమ్మడానికి ప్రయత్నిస్తాడో దానికి ఎగెన్స్ట్గా ఆలోచించిన ఆయన మామగారు ఈ సుపారీ మాట్లాడతాడు. So motive of the offence వచ్చి ఈ ల్యాండ్ సంబంధము, ల్యాండ్ ఇష్యూ, ఇంకోటి ఈ అక్రమ సంబంధము, మర్దలతో ఉన్న అక్రమ సంబంధము. ఇది motive of the offence. Next ఏ విధంగా క్రైమ్ చేశారన్నది మీకు చెప్తాను. ఇప్పుడు వాళ్ళ మామగారు రమణ అనే వ్యక్తి, బెట్టకుండా వెంకటరమణప్ప ఎలియాస్ రమణప్ప, వయసు అరౌండ్ 64 ఇయర్స్ ఉంటుంది. ఇతను ఏం చేస్తాడంటే, ఇతను సుపారీ మాట్లాడతాడు కాటమయ్య అనే వ్యక్తితో. ఈ కాటమయ్య అనే వ్యక్తి మనకి బత్తలపల్లిలో ఉంటాడు. ఇతని వయసు అరౌండ్ 66 ఇయర్స్ ఉంటుంది, son of K Mallanna. So Katamayya వెంకటరమణప్పకి పూర్వ పరిచయాలు ఉన్నాయి. ఇద్దరికి గొర్రెల వ్యాపారానికి సంబంధించి పూర్వపు లావాదేవీలు ఉన్నాయి. అరౌండ్ 15 ఇయర్స్ నుంచి పరిచయం ఉంది. సో ఇంతకు ముందే కొంత డబ్బులు కూడా వెంకటరమణప్ప ఆయనకి ఇచ్చున్నాడు, కాటమయ్యకి డబ్బులు ఇచ్చున్నాడు. ఇప్పుడు అతను ఏం చెప్తాడంటే, నీకు ఒక 4 లక్షలు ఇస్తాను, మొత్తం కలిపి ఒక ప్యాకేజ్లా మాట్లాడుకొని ఈ మర్డర్ చేయమని కాటమయ్యకి అతను సుపారీ మాట్లాడటం జరుగుతుంది. సుపారీ మాట్లాడిన తర్వాత కాటమయ్య ఏం చేస్తాడంటే, దానికి అడ్వాన్స్ కింద ఒక 50,000 రూపీస్ తీసుకుంటారు. ఈ 50,000 రూపీస్ తీసుకున్న తర్వాత ఒక త్రీ మోర్ మెంబర్స్ని అతను ఎంప్లాయ్ చేసుకుంటాడు. ఎంప్లాయ్ చేసుకుని ఈ కేసు మూడు కొడవలతోటి ఈ క్రైమ్ చేస్తారనమాట. ఏ విధంగా చేస్తారంటే, ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో విశ్వనాథ్ని ఫస్ట్ పిలుస్తారు వాళ్ళు. విశ్వనాథ్ వాస్తవానికి ఉండేది కదిరి టౌన్లోని. అతన్ని ఈ ఏరియాలో ముదిగుబ్బ ఏరియాకి పిలుస్తారు. నీకు 50,000 ఇస్తానని, టమాటా పంటకు సంబంధించి హెల్ప్ చేస్తాము అన్న విషయం మీద 50,000 మీకు ఇస్తాము అని చెప్పి అతన్ని ల్యూర్ చేసి అతన్ని అక్కడికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఈ హత్య చేయడం జరుగుతుంది. ఈ హత్య చేసిన తర్వాత వాళ్ళు ఆటోలో వెళ్ళిపోతారు అనమాట. ఇది క్రైమ్ జరిగింది, ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది మీకు క్లియర్గా చెప్పినాను. దీనికి సంబంధించి మనం క్రైమ్ 3/7/2025నే రిజిస్టర్ చేసాము. Crime number 63/2025 under section 103(1) కింద ఈ క్రైమ్ని రిజిస్టర్ చేస్తాము. ఈ క్రైమ్ని రిజిస్టర్ చేసిన తర్వాత ఇప్పుడు పోలీస్ ఏ విధంగా ఎఫర్ట్స్ చేశారన్నది మీకు చెప్తాను. ఆ రోజు మేము ఇమీడియట్గా టవర్ డంప్ తీసుకోవడం జరిగింది. అది ఊరి శివారు ప్రాంతంలో ఉండడం వల్ల ఆ ఏరియాకి వచ్చిన మనుషుల యొక్క టవర్ డంప్, ఏ ఫోన్ నెంబర్స్ వచ్చినాయి అన్నది మనకు క్లియర్గా తెలుస్తుంది. అది ఫస్ట్ ఆస్పెక్ట్. సెకండ్ ఆస్పెక్ట్, ఈ విశ్వనాథ్ ఎవరైతే చనిపోయినాడో అతని బండి అక్కడే ఉండింది. ఎక్కడైతే చనిపోయినాడో అతను కొత్తగా పర్చేస్ చేసిన బండి అక్కడే ఉంది. ఆ బండిని ఓపెన్ చేస్తే మనకి అందులో కొన్ని డీటెయిల్స్ దొరుకుతాయి. ప్లస్ అతని ఫోన్ కూడా అతని అక్కడే ఉంటుంది. ఆ ఫోన్ని ఫొరెన్సిక్ అనాలిసిస్ చేసి అతను ప్రీవియస్గా ఎవరెవరు కాల్ చేశారో అందులో చూస్తే అందులో మనకి కాటమయ్య ఫోన్ నెంబర్లు అవి కనిపిస్తాయి అన్నమాట. సో మనం ఇలా అనలైజ్ చేసిన తర్వాత వీళ్ళ లొకేషన్ వాళ్ళ లొకేషన్ ఒకే దగ్గర ఉందా లేదా అని మ్యాచ్ చేస్తాం. మ్యాచ్ చేసిన తర్వాత మనకి డంప్ అవుతుంది, ప్రాపర్గా మ్యాచ్ అవుతుంది. మ్యాచ్ చేయడం వల్ల ఎవరెవరు అక్యూజ్డ్ ఉన్నారో అనేది మనకు తెలిసిన తర్వాత ఒకళ్ళిద్దరిని ఫస్ట్ పిలిచి విచారించిన తర్వాత వాళ్ళు మిగిలిన పేరు, మొత్తం జరిగిన క్రైమ్ ఏ విధంగా జరిగింది అనేది మనకు క్లియర్గా చెప్తారు. సో వీటికి సంబంధించిన మాకు ఇన్ఫర్మేషన్, లోకల్ ఇన్ఫర్మేషన్ కదిరి ఎస్డిపిఓ గారు under the guidance of Ratna madam, our superintendent of police ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ఎఫర్ట్, ఈ క్రైమ్ జరిగింది మా జ్యూరిస్డిక్షన్లోనే అయినా దీన్ని ట్రేస్ చేయడానికి మేము పక్క జ్యూరిస్డిక్షన్ హెల్ప్ కూడా తీసుకున్నాం. ఎందుకంటే అతను ఉండేది ఒరిజినల్గా అతను రిసైడ్ చేసేది అక్కడే కాబట్టి మాకు టెక్నికల్ ఎఫర్ట్స్, సిడిఆర్ అనాలిసిస్ కానీ, టవర్ డంప్ కానీ మా ఎస్డిపిఓ ఆఫీస్లో ఉన్న స్టాఫ్ మళ్ళీ మరియు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మేడం గారు సపోర్ట్ చేయడం వల్ల ఈ క్రైమ్ని తొందరగా కనుక్కోవడం జరిగింది. ఓవరాల్గా ఇందులో టెక్నికల్ అనాలిసిస్తో క్లియర్గా ఈ క్రైమ్ని ట్రేస్ చేయడం జరిగింది. ఇంతకుముందు about 3 or 4 days back or one week back మీకు వన్ టౌన్లో ఒక క్రైమ్ని బ్రీఫ్ చేయడం జరిగింది. అక్కడ మేము ప్యూర్లీ లోకల్ నాలెడ్జ్ తోటి, బేసిక్ ఇంటెలిజెన్స్ తోటి అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మెయిన్గా అక్కడ చేయడం జరిగింది. ఇక్కడ అట్లా కాకుండా ఫోరెన్సిక్గా క్లూస్ తోటి, సిడిఆర్ తోటి, టవర్ డంప్ తోటి ప్రాపర్గా మ్యాచ్ చేసుకొని చేయడం జరిగింది. ఈ వ్యక్తి ఏ టోల్ గేట్ల ద్వారా పాస్ అయ్యి వస్తాడు, వాళ్ళ టోల్ గేట్లో వాళ్ళు ఉన్నారా లేదా, అవి కనిపించినా లేదా, ఏ ఆటోలో వీళ్ళు పారిపోయినారో ఆ ఆటో నెంబర్ ఏంటి, ఈ విధంగా మనం వర్కౌట్ చేసుకుంటూ టెక్నికల్ అనాలిసిస్తో మనం we were able to trace out this crime. అంతే. నమస్తే.